హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే అండి ఫిష్ ఫ్రై అండి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే చేపలు తీసుకున్నాను. చేపలు తీసుకొని నీట్గా కడిగి శుభ్రంగా పెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి ఒక ప్లేట్ తీసుకొని అందులో టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేశాను. ఉప్పు తర్వాత కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలా గరం మసాలా ఒక స్పూన్, మనం టేస్ట్కి సరిపడినంత గరం మసాలా వేసేసుకోవాలండి. అన్నీ వేసేసిన తర్వాత ఒక హాఫ్ చెక్క అయితే నిమ్మరసం అండి, నిమ్మరసం వేసేసుకోవాలి. దీంట్లోకి మసాలాకు తగినంత నిమ్మరసం అయితే యాడ్ చేసేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ అయితే బాగా అన్నిటిని కలుపుకోవాలండి. మనం వేసిన ఉప్పు, కారము, పసుపు, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేసాం కదా. వేసిన తర్వాత ఇలా బాగా కలిపిన తర్వాత మనం కావాలంటే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి ఇందులో కలిపేటప్పుడు. అలాగే ఇప్పుడు వచ్చేసి ఫిష్ ముక్కలు తీసుకున్నానండి నేను. చేప ముక్కలు తీసుకొని చేపలకు అనేది బాగా పట్టాలండి. ఇది మనం మసాలా అనేది ఇలా బాగా పట్టించి పెట్టామంటే కనుక ముక్కలకు అనేది బాగా పట్టుకుంటుందండి. అన్నిటికైతే సేమ్ ఇలాగే అప్లై చేసేసి పెట్టేశానండి మసాలా. మసాలా అప్లై చేసిన తర్వాత మళ్ళీ బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మనం ఒక ఒక హాఫ్ అన్ అవర్ లేక వన్ అవర్ అయినా పెట్టేసామంటే కనుక ఫిష్ అనేది బాగా మసాలా పడుతుంది, బాగా వస్తుందండి. చూడండి, ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత ఇలా ఉన్నాయి, బాగా మసాలా అనేది బాగా డ్రై అయిపోయింది, బాగుందండి. ప్రతి ఒక్క కడాయి తీసుకున్నాను, ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసేసానండి. డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఏం పట్టదండి. మనము ఆయిల్ వేసేసి ఫిష్ ముక్కలు అయితే ఒకదాని తర్వాత ఒకటి నేను ఒకేసారి వేసేసానండి. నాలుగిటిని ఒకేసారి వేసేసి మనం ఫిష్ను వేసిన వెంటనే ఎప్పుడైనా కూడా కదిలించకూడదండి. కదిలించామంటే కనుక మసాలా అనేది అంటుకుంటుంది, కడాయికి అంటుకుంటుంది ఫిష్ ముక్క అనేది. అలా లేకుండా కొద్దిగా వేగిన తర్వాత మనం అనేది ఫ్రై తిప్పేసుకోవాలండి. ఇప్పుడైతే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెట్టామంటే చేప అనేది తొందరగా ఉడుకుతుంది, పైన ఉడుకుతుంది, లోపల ఉడకదండి. అందుకనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకోవాలండి. మనం అక్కడప్పుడు మధ్యలో ఆయిల్ కొద్దిగా ఫిష్ పైన వేస్తున్నామంటే కానీ ఆరకుండా బాగా ఫ్రై అవుతుందండి. చూడండి, నెక్స్ట్ అయితే అన్నీ తిప్పేసుకుంటున్నా చూడండి. ఫిష్ ముక్కలు ఎంత బాగా ఫ్రై అయ్యాయి కదండి. మనం పైన ఆయిల్ వేయడం వల్ల ఇలా తొందరగా కూడా ఫ్రై అవుతుందండి రెండు సైడ్లా. ఇలా వేసేసి ఫిష్ ముక్కలను అయితే రెండు టర్న్ చేసేసుకోవాలండి. ఇలా మనం మొత్తము టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. చూడండి, తిప్పిన తర్వాత ఎంత బాగా ఫ్రై అయ్యాయో కదండి. ఇది ఆల్మోస్ట్ అయితే కుక్ అయ్యాయండి. ఇప్పుడైతే నేను సర్వింగ్ ప్లేట్లు అయితే తీసేసుకుంటున్నా. అంతేనండి, టేస్టీ టేస్టీ ఫిష్ ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి. ఫ్రై అండి, చేపలతో ఫ్రై అయితే చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. పైన కొద్దిగా కొత్తిమీరతో అలాగే ఆనియన్ నిమ్మకాయతో సర్వ్ చేసుకున్నామంటే అంతే, చేపల వేపుడు రెడీ. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.